పిల్లలైన మీరు మీ తల్లిదండ్రులకు విధేయత చూపాలి. ఒబీడియన్స్, లోబడటం, వారి మాట వినటం. మీరు ఇలా నడుచుకుంటే ఇది ధర్మం అని బైబిల్లో రాయబడింది. పిల్లలైన మీరు మీ తల్లిదండ్రుల మీద తిరగబడుతూ వారి మాటను లక్ష్య పెట్టకుండా అవిధేయతను కనుపరిస్తే మీరు విధేయులు కారు, అవిధేయులవుతారు. ఓ మంచి లక్షణం మీలో ఏర్పడాలి, ఓ మంచి సుగుణాన్ని మీరు అలవర్చుకోవాలి. అదే విధేయత. విధేయత. ఇకపోతే కింద వచనం, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించు, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అని ఉంది. వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో ఇది మొదటిది.